హలో అండి, welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. మీకు ఒక మంచి విషయాన్ని చెప్పడానికి ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఒక్క నిమ్మకాయ మన తలరాతను మార్చేసి మనల్ని ధనవంతులను చేయగలదంటే మీరు నమ్ముతారా? అయితే మీరు ఖచ్చితంగా నమ్మాల్సిందే. మనలో చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకుంటారు. అలాగే మరికొంతమంది తమ దుకాణాల్లో ఒక గ్లాసులో నీళ్లు పోసి అందులో నిమ్మకాయని వేసి ఉంచుతారు. ఇలా నిమ్మకాయలతో ఎన్నో పరిహారాలు చేస్తారు. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. మన హిందూ ధర్మంలో నిమ్మకాయ అంటేనే పార్వతీదేవి స్వరూపం. పార్వతీదేవి స్వరూపం కాబట్టి కొన్ని సరి అయిన పద్ధతిలో నిమ్మకాయలను ఉపయోగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? నిమ్మకాయతో ఏ పరిహారాలను పాటిస్తే మీ తలరాత మారిపోయే అవకాశం ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లైక్ మాకెంతో ముఖ్యమైనది. ఎవరింట్లో అయితే డబ్బు కష్టాలు ఎక్కువగా ఉంటాయో, ఏ పని చేసినా అడ్డంకులు ఏర్పడుతుంటాయో అటువంటి వారు నిమ్మకాయతో ఈ విధంగా చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక నిమ్మ పండు నిమ్మకాయను అంటే పండిన నిమ్మకాయను వేయండి. మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ గాజు గ్లాసును పెట్టండి. వారానికి ఒక్కసారి ఈ నీటిని మారుస్తూ కొత్త నిమ్మకాయను పెట్టండి. ఇలా వరుసగా 4 వారాలు చేస్తే చాలు, మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్ళు వారంలో ఒక్కరోజైనా సరే ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక తమలపాకు మీద నిమ్మకాయను పెట్టి నిమ్మకాయ మీద పసుపు కుంకుమలను వేస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. అలాగే మీ మనసులో అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఎప్పుడూ డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక నిమ్మకాయను మీ కుడి చేతిలో పట్టుకొని మీ ఇంటి ముందు నిల్చొని 7 సార్లు తిప్పి దిష్టి తీయండి. తర్వాత దిష్టి తీసిన తర్వాత ఈ నిమ్మకాయను వెనక్కి విసిరేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే కొంతమంది ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు శనివారం నాడు ఒక నిమ్మకాయను తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజా గదిలో పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి ఒక 3 రోజులు మీ బీరువాలో పెట్టండి. శుక్రవారం ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసంగా ఉంటుంది. 3 రోజుల తర్వాత బీరువాలో ఉన్న నిమ్మకాయని తీసేసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని 2 చెక్కలుగా కోసి ఆ నిమ్మ బద్దలకు పసుపు కుంకుమలను అద్ది మీ గడపకు 2 పక్కల పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా చేస్తే త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోయే అవకాశం ఉంది. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయని పెట్టి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. నిమ్మకాయ దీపం ఎంతో శక్తివంతమైనది. కానీ ఈ రోజుల్లో ఎవరూ నిమ్మకాయ దీపం పెట్టట్లేదు. అందరూ ఇత్తడి కుందుల్లోనూ దీపారాధన చేసేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో ఎక్కువగా నిమ్మకాయ దీపమే పెట్టేవాళ్ళంట. నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఎవరైతే నిమ్మకాయ దీపం పెడతారో వారికి తరతరాలు తరగని ఐశ్వర్యం ఖచ్చితంగా లభిస్తుంది. నిమ్మకాయ దీపం ఎలా పెట్టాలంటే ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కోసి నిమ్మ చెక్కలో ఉన్న గుజ్జంతా తీసేసి అందులో ఆవు నెయ్యి పోసి 5 వత్తులతో దీపారాధన చేయండి. అలాగే మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఒక 5 నిమ్మకాయలను తీసుకువెళ్ళి గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అలాగే మీ ఇంటిపై నరదృష్టి పడకుండా ఉంటుంది. వాస్తు ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయంట అని మన పెద్దలు చెబుతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో నిమ్మ చెట్టు ఉంటే ఎంతో మంచిది. మీ ఇంట్లో నిమ్మ చెట్టును పెట్టుకుంటే మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే నిమ్మ చెట్టు ఉన్న ఇల్లు ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా నిమ్మకాయలతో ఈ విధమైన పరిహారాలను చేసి మీరంతా కూడా మంచి జీవితాన్ని పొందుతారని నమ్ముతున్నాను. మీ ఇంట్లో కూడా నిమ్మకాయ చెట్టును పెట్టుకోండి. ఈ విధమైన పరిహారాలు పాటించి అందరూ హ్యాపీగా ఉండండి. Thank you for watching.